Right, లోతు దినములలో. So what is written there?
ఇక్కడ ఏం రాయబడింది?
The days will be like the days of Lot.
ఈ దినాలు ఎట్లుంటాయి? లోతు దినాల్లో ఉన్నట్టుగానే ఉంటాయి.
What is the characteristic of Lot's days?
ఇప్పుడు లోతు దినాల్లో ఉన్నటువంటి ఆ పరిస్థితులు ఏమిటివి?
Now read అమ్మా. జనులు ఫస్ట్ అమ్మ కంగారు పడకు. తినుచు. Now I'm telling you small example.
మీకు చిన్న ఉదాహరణ చెప్తాను.
Today we will go to so many marriages or birthday parties or something like that.
ఈ రోజుల్లో మనం చాలా విందులకి, పార్టీలకి, బర్త్డే కానీ వివాహం అన్ని పోతున్నాం.
When we were young people, that is 25 years back or 30 years back,
అది 25-30 సంవత్సరాల క్రితము మేము యవన ప్రాయంలో ఉన్న దినాల్లో అప్పుడు కూడా పెళ్లిళ్ళు ఉండేవి.
at that time also marriages were there. And we were going to marriage.
పెళ్లికి పోయేవాళ్ళం.
And marriage కి వెళ్ళగానే we were looking who is the bride, who is the bridegroom.
పెళ్లికి పోగానే పెళ్లి కుమారుడు ఎవరు, పెళ్లి కుమార్తె ఎవరు అని చూసేవాళ్ళం.
And by seeing the అమ్మాయి, పెళ్లి కూతురు రూపు వచ్చింది,
ఆ అమ్మాయిని చూడగానే అమ్మో పెళ్లి కుమార్తె రూపు వచ్చింది, పెళ్లి కళ వచ్చేసింది
పెళ్లి కళ, రైట్. We were seeing how is the bride, how is the bridegroom.
చూసేవాళ్ళం. పెళ్లి కుమార్తె ఎట్లుంది, పెళ్లి కుమారుడు ఎట్లున్నాడు,
Very, very carefully we are peeping.
జాగ్రత్తగా చూస్తూ ఉండేవాళ్ళం.
Made for each other.
ఒకరికొకరు ముచ్చటగా ఉన్నారు.
So today, if anybody goes to marriage, nobody goes to the bride or bridegroom.
ఈరోజు ఎవరైనా పెళ్లికి పోతే
First of all, they will come at the time of dinner only.
పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ఉన్న దగ్గర పోరువాడు. అసలు మనం ఆలోచన చేస్తే వాళ్ళు వచ్చేది భోజనం సమయం, డిన్నర్ సమయానికి వస్తారు.
See, marriage is by, okay, 5 o'clock, at least 6 o'clock.
పెళ్లి 5 గంటలకి ప్రకటన చేసిన కనీసం 6 గంటలకైనా.
At what time they will come?
కానీ మనోళ్ళు ఎప్పుడు వస్తారు?
8 or 8:30.
8 తర్వాతనే, 8:30.
At 6 o'clock, only 10 people will be there.
6 గంటలకు చూస్తే 10 మందే ఉంటారు అక్కడ.
You are coming at 8 o'clock means for what you are coming?
8 గంటలకు వచ్చినావంటే దేనికోసం వచ్చినా నువ్వే చెప్పు.
I am asking very directly.
సూటిగా అడుగుతున్నాం మిమ్మల్ని.
Earlier we were looking at the bride and bridegroom, oh so beautiful, nice dress, all these things.
ఇంతకుముందు ధ్యాస అంతా పెళ్లి కుమారుడు ఎట్లున్నాడు, పెళ్లి కుమార్తె ఏం బట్టలు కొన్నారు, ఎంత బాగున్నారు, ఎంత అందంగా ఉన్నారు.
Today, eating and drinking.
ఇది ఈ రోజు పరిస్థితి. తినడం త్రాగడం.
పెళ్ళి అయిపోయిన తర్వాత, suppose if your friend met you, ఏ ఎడబోయావు?
పెళ్లి అయిపోయిన తర్వాత నీ ఫ్రెండ్ కలిసినాడు అనుకో, ఎక్కడ పోయినావు?
I went to the marriage.
పెళ్లికి పోయినా.
First question, ఏం పెట్టారు?
మొదటి ప్రశ్న, ఏం పెట్టిరు అక్కడ?
పెళ్లి కొడుకు ఎలాగున్నా పోయే, పెళ్లి కూతురు ఎలాగున్నా పోయే,
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సంగతి పోయే, ఏం పెట్టినారు?
ఏం పెట్టారు? Eating and drinking is the main thing in the end days. It was during the days of Lot.
అంత్య దినాలలో తినుటూ త్రాగుటూ ఎక్కడ చూసినా ఇది ఎక్కువ. ఇది లోతు కాలంలో ఉంది.
So You see, wherever we go, eating and drinking, go to any country, go to any restaurants.
ఎక్కడ చూసినా కానీ తినుట త్రాగుట. మీరు ఏ దేశంకైనా పోండి, మీరు ఏ హోటల్లో చూడండి, రెస్టారెంట్లో చూడండి,
Oh, how much, though they are very costly, people are just spending their money on eating.
ఎంత ఖరీదైనవైనా ప్రజలు పోతున్నారు, పైసలు ఖర్చు పెడుతున్నారు, తింటున్నారు, తాగుతున్నారు.
Not only that, అమ్మ ఇప్పుడు చదువు.
అంతేకాదు, ఇప్పుడు చదవండి,
కొనుచు. Now the best business is Amazon business.
ఇప్పుడు అన్నిటికన్నా మంచి వ్యాపారం ఏంటిది? అమెజాన్ వ్యాపారం.
Anything you want, you can book.
మీకు ఏది కావాలంటే అది మీరు బుక్ చేస్తే చాలు.
Though it is made in America, you can book.
అమెరికాలో తయారైనదైనా మీరు బుక్ చేసుకోవచ్చు.
This is purchasing and selling.
ఇది కొనుట అమ్ముట.
This is business, is the end days sign.
ఈ వ్యాపారము అంత్య దినాల సూచనలో ఒకటి.
నీకు లేదా?
సరే, నీకు లేదంటావా?
You are having iPhone, okay, iPhone, okay, 6 is there.
నీ దగ్గర ఉంది ఐఫోన్ ఉంది, iPhone 6 ఉంది, వెంటనే ఏదో 7 iPhone 7 వచ్చింది.
And suddenly 7 is released. Or you are having iPhone 15, 17 is released.
సరే, ఐఫోన్ 15 ఉంది నీది, 17 వచ్చింది.
Immediately what you will do?
వెంటనే నువ్వేం చేస్తావు?
Booking iPhone 7.
అయిపోయింది, 17 చేయాల్సిందే.
Purchases.
కొనుట.
This is what the mark of Lord's days.
ఇవి లోతు దినాలలో ఉండిన సూచనలు ఇవి.
కొనుచు, అమ్ముచు, ఇంకేముందమ్మా?
కొనుచు అమ్ముచు.
నారు నాటుచు, ఇల్లు. Now you see the housing anywhere.
చూడండి, ఎక్కడ చూసినా ఇక్కడ చుట్టూ చూడండి ఇండ్లు సంగతి.
Each one is having 4 4 flats.
ఒక్కొక్కరికి 4 ఫ్లాట్లు ఉన్నాయి.
One is in Kokapet and one is in Prestige.
ఒకటి కోకాపేటలో కూడా ఉంది, ఒకటి ప్రెస్టీజ్.
So many houses are being built and everywhere rush on.
ఎన్ని ఇల్లు కడుతున్నారు, ఎక్కడ చూసినా అన్ని నిండా ఉన్నాయి.
Construction activity is at the peak today.
ఈరోజు ఈ కట్టడం పనులు అన్నిటికన్నా ఎక్కువగా అవుతున్నాయి.
Oh, not only that, I am talking about moral values
అంతేకాకుండా నేను ఈ నైతిక విలువల గురించి మాట్లాడుతున్నాను.
during the days of Lot.
లోతు దినాలలో
How these moral values have gone down, you know.
నైతిక విలువలు ఎట్లా దిగజారిపోయినాయో మీకు తెలుసు.
In one word, this homosexuality, all these things started during the days of Lot.
ఒక మాటలో చెప్పాలంటే చూసారండి, స్వలింగ సంపర్కము, హోమోసెక్షువాలిటీ ఇది ఎప్పుడు లోతు కాలంలో ఉన్నదే.
When the angels wanted to visit even Lot, the people of Sodom, we want to commit sin with them, bring them out. See, that is the stage.
దేవదూతలు లోతు ఇంటికి వస్తుంటే ఆ సొదొమలో ఉన్న ప్రజలు ఏమంటారు? దేవదూతల వారిని బయటికి పంపించండి, వాళ్ళతో పాపం చేస్తామంటున్నారు వాళ్ళు.
Today I need not tell
ఈరోజు పరిస్థితి నేను చెప్పే అవసరం లేదు.
how things are happening outside.
ఎట్లా జరుగుతున్నాయి ఇవన్నీ కూడా బయట చూస్తే.
If I say something, some people may criticize.
ఇప్పుడు నేను చెప్పినాను అనుకోండి, కొంతమంది విమర్శిస్తారు.
How much it is good to have co-living rooms.
చూడండి, కో లివింగ్ రూమ్స్ పరిస్థితి వచ్చిందా ఏంటి? సహజీవనం అంట.
No marriage.
పెళ్లి కాదు.
One girl and one boy, a girl came from Madras and boy came from Vizag for some coaching. They are living together.
ఓ అమ్మాయి ఎక్కడో ఏ ఊరో, అబ్బాయి ఏ ఊరో, వైజాగ్, తమిళనాడు, వీళ్ళు చదువుకోవాలని వచ్చి ఒకటే గదిలో అమ్మాయి అబ్బాయి ఉంటారంట.
I don't want to talk from this pulpit.
నేను ఇక్కడి నుంచి మాట్లాడడానికి ఇష్టపడడం లేదు.
So many sites are there, isn't it?
ఎన్నో సైట్స్ కూడా ఉన్నాయి దానికి సంబంధించినవి.
Not only for that, for many other kinds of sins.
దాని గురించే కాదు, ఇంకా చాలా రకాల పాపముల గురించిన సైట్స్ చాలా ఉన్నాయి.
Why I am talking?
ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే,
The morality will go low before the coming of Lord Jesus.
యేసుక్రీస్తు ప్రభువారి రాకడకి ముందు ఈ నైతిక విలువలు దిగజారిపోయే స్థితి, దుస్థితిలో ఉంటది.
Atheism is increasing.
నాస్తికత్వం పెరుగుతుంది.
Atheism means no God.
నాస్తికత్వం అంటే దేవుడు లేడే, లేడు.
Why?
ఎందుకు?
They don't want to be accountable to anybody. Yes, we want to live as you like. If God is there, you have to give account. That is their logic.
ఎవరికి జవాబుదారీగా ఉండడం ఇష్టం లేదు, వాళ్ళకి ఇష్టానుసారంగా జీవించవచ్చు. దేవుడు ఉన్నాడంటే మరి లెక్క చెప్పవలసి వస్తుంది కాబట్టి.
Today marriages have not become sacred. People are living as they like.
ఈ రోజుల్లో వివాహములు పరిశుద్ధంగా లేవు, ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నారు.
Maximum married life, according to one study conducted in America, 7 years.
అమెరికాలో ఒక పరిశోధన జరిగితే సగటున వివాహ జీవితం, దాంపత్య జీవితం ఎంతకాలం ఉంటుందంటే 7 సంవత్సరాలంట.
It was not like that earlier.
అంతకుముందు అట్లా లేదుగా.
Before the coming of Lord Jesus Christ,
యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడికి ముందు
moral values will go very low. I am not explaining because there is so much material is there to explain, but this is not the forum to explain.
నైతికమైనటువంటి విలువలు దిగజారిపోయిన స్థితి. నేనేదో కొన్ని చెప్తున్నాను, దీనికి సంబంధించినవి చాలా సంగతులు ఉన్నాయి. ఇప్పుడు అది సమయం కాదు.
I have gone to so many countries.
చాలా దేశాలు కూడా పోయినాను, అక్కడున్న వాళ్ళ సాంప్రదాయం ఏదో చూసిన
I have seen their culture. Oh, people say that they are so orthodox, but when we see their secret lives.
వారు ఎంత నిష్ట గలవారుగా పైకుంటారు, కానీ వారి రహస్య జీవితాలను చూస్తే,
Yesterday I was in Qatar.
నిన్న ఖతార్లో ఉన్నా,
Yesterday evening flight only I came.
నిన్న సాయంత్రం ఫ్లైట్కి వచ్చిన,
So, strict people will say.
అక్కడ వాళ్ళు ఎంత నిఖచ్చితంగా ఉండే ప్రజలు, కానీ
But when we see their private lives,
వాళ్ళ రహస్య జీవితాలు చూస్తే
sin is ruling everywhere because we are living in the end days.
ఎక్కడ చూసినా పాపం ఏలుబడి చేస్తుంది. ఎందుకని మనం అంత్య దినాల్లో జీవిస్తున్నాం.
This is the